పూర్వం వ్యాసుడికి ఆయన పుత్రుడైన శుకుడికి ఇలా ఒక చర్చ జరిగింది. వ్యాసుడు ఇలా అన్నాడు, నాయనా శుక, నువ్వు సంసారంలోకి దిగు అన్నాడు. దానికి శుకుడు, నాన్నగారు, నాకు సంసారంలోకి దిగటమన్నా మళ్లీ జన్మ మెత్తటమన్నా చాలా భయం. జన్మల జన్మల్లోకెల్లా మానవ జన్మం దొరకటం మహాకష్టం. అందులోనూ కర్మభూమిలో ఉత్తమ జన్మం లభించటం మరీ కష్టం. బద్ధోహమితి మే బుద్ధి నాప సర్పతి చిత్తతః బద్ధోహమితి మే బుద్ధి నాప సర్పతి చిత్తతః. నేను వేరు, బ్రహ్మము వేరు అనే భేదభావంతో నేను బద్ధుడిని అయిపోయాను. నన్ను ఈ భేదబుద్ధి విడవటం లేనే లేదు నాకు. ఈ సంసార వాసన ముసలితనంలో కూడా విడిచిపెట్టకుండా ఉంటుంది. అందువల్ల నాకు ఆ సంసార గొడవ చెప్పకండి అన్నాడు. ఆ మాటలు వ్యాసుడు విని శుకుడితో, పుత్ర, నేను అమ్మకథను వ్రాశాను, అదే దేవీ భాగవతం. దానిని మునులందరూ మెచ్చుకున్నారు. అందులో సత్యమైన విషయాలున్నాయి. అది సమస్త పాపాలను పోగొడుతుంది, దుఃఖాన్ని పోగొడుతుంది, కోరికలను తీరుస్తుంది, శుభాలను ప్రసాదిస్తుంది. నీకు సంసార బాధలంతా తొలగిపోతాయి. సదసత్ జ్ఞాన విజ్ఞానం శృతమాత్రేణ జాయతే ఏన భాగవతేనేహ తత్పటత్వం మహామతే. ఓ బుద్ధివంతుడా, ఆ దేవీ భాగవతాన్ని ఒక్కసారి వినటంతోనే జ్ఞానము విజ్ఞానము కలుగుతాయి. ఏది నిత్యమైనది, ఏది అనిత్యమైనది అనేది తెలుస్తుంది. కనుక నువ్వు దానిని శ్రద్ధాభక్తులతో పఠించు, నీకు జ్ఞానం లభిస్తుంది, ముక్తి కూడా లభిస్తుంది అని ఇలా చెప్పాడు. పూర్వం ప్రళయ సముద్రం మధ్యలో ఒక్క మర్రి ఆకు మీద ఒక బాలుడు కుడికాలి బొటన వ్రేలిని నోట్లో పెట్టుకుని పడుకున్నాడు. ఆ బాలుడే శ్రీహరి. అతడు కళ్ళు తెరిచి, అరే, నేనెవరిని, నేనెందుకు బాలుడిగా ఉన్నాను, నా గురించి నాకేలా తెలుస్తుంది, నన్నెవరు ఇలా చేశారు అని బాగా ఆలోచిస్తున్నాడు. అప్పుడు పరాశక్తికి అతడి మీద దయ కలిగింది. శ్లోకార్థేన తయా ప్రోక్తం భగవత్యాఖిలార్థదం సర్వం కల్విదమేవాగం నాన్యదస్తి సనాతనం. ఈ ఒక శ్లోకంలో సగభాగంతోనే ఇలా సమాధానం చెప్పింది. ఇదంతా నేనే, నాకన్నా సనాతనమైనది ఏదీ లేదు, దీన్ని తెలుసుకుంటే నన్ను తెలుసుకున్నట్లే అంది అంది. అప్పుడు విష్ణువు వెంటనే, ఇప్పుడు నాతో ఎవరు మాట్లాడారు? ఈ గొంతు స్త్రీదా, పురుషుడిదా, నపుంసకుడిదా, ఎవరిది అని అర్ధశ్లోకంలో నిండినటువంటి భాగవత భావాన్నే మనస్సులో స్మరించాడు. తదా శాంతా భగవతి, తదా శాంతా భగవతి ప్రాదురాస చతుర్భుజ శంఖచక్ర గదా పద్మ వరాయుధధరా శివ. అప్పుడు ఆ భగవతీదేవి శాంత స్వరూపంతో విష్ణువు ఎదుట ప్రత్యక్షమైంది. ఆమె నాలుగు చేతులతో శంఖము, చక్రము, గద, పద్మము, వరాయుధాలను ధరించింది. ఆమె ముఖం చంద్రబింబంలాగా ఉంది. ఆమె కళ్ళు విశాలంగా ఉన్నాయి. ఆమె చిరునవ్వు నవ్వుతూ ఉంది. ఆమె ధరించిన బంగారు పట్టుచీర మెరిసిపోతుంది. ఆమె సత్వరూపంతో ఉంది. అంతేకాకుండా ఆ తల్లి చుట్టూ బుద్ధి, మతి, కీర్తి, స్మృతి, రతి, భూతి, ధృతి, శ్రద్ధ, మేధ, స్వాహ, నిద్ర, క్షుధ, గతి, దృష్టి, పుష్టి, క్షమ, లజ్జ, జృంభ, తంద్ర అనేటువంటి శక్తులున్నాయి. అమ్మవారు మహాలక్ష్మి స్వరూపంగా ఉంది. హరి ఆ శక్తిని చూసి ఆశ్చర్య.